వాయు కాలుష్యాన్ని నియంత్రించేందుకు రాష్ట్రంలో ఈవీ పాలసీ తీసుకొచ్చామని మంత్రి Ponnam Prabhakar తెలిపారు. ఈ పాలసీ రేపటి నుంచి 2026 డిసెంబర్ 31 వరకు అమల్లో ఉంటుందన్నారు. ఈ జీవో ప్రకారం ఈవీల్లో 4 వీలర్స్, 2 వీలర్స్, కమర్షియల్ వెహికల్స్ కు 100% పన్ను మినహాయింపు ఉంటుందని పేర్కొన్నారు. వీటితో పాటు రిజిస్ట్రేషన్ ఫీజు మినహాయింపు ఉంటుందని తెలిపారు.
అంటే దాని పరిమితి unlimited. First of all electrical vehicles కు సంబంధించి పరిమితి అనేటువంటిది లేకుండా ఎంతనైనా ఎందరైనా దానివల్ల కంప్లీట్ గా పొల్యూషన్ ఫ్రీ ఆఫ్ హైదరాబాద్ సంబంధించిన విషయంలో చేయాలనే ఆలోచనతోటి ఎలక్ట్రికల్ టూ వీలర్స్, దాని తర్వాత ఎలక్ట్రికల్ సంబంధించినటువంటి commercial passenger vehicles, taxi or tourist cabs, electrical four wheelers private cars, electrical three seater auto rickshaws GHMC, non GHMC area, electrical light goods carriage including three wheelers goods vehicle GHMC, non GHMC area, electrical tractors, electrical buses, 100% exemption for the state road tax and registration fee for the entire life of the electrical vehicles operated by the Telangana. ఈ బస్సెస్ కు సంబంధించి ఆర్టీసీ, అదేవిధంగా కొన్ని సంస్థలు ఉన్నాయి, సపోజ్ రెడ్డి ల్యాబ్స్ లేదా ఇతరత్ర కంప్యూటర్కి సంబంధించినటువంటి ఆర్గనైజేషన్స్, ఐటీకి సంబంధించి కానీ ఫార్మా కొన్ని బస్సులు వాళ్ళ సిబ్బంది కొరకు కొనుక్కుంటారు. అటువంటి వాళ్ళు కూడా IT ఈ ఎలక్ట్రానిక్ బస్సెస్ కొన్నట్టయితే, ఎలక్ట్రికల్ బస్ కొన్నట్టయితే వాళ్ళకు కూడా ట్యాక్స్ ఎగ్జామ్షన్ 100% ఇచ్చే విధంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. కార్లు, two wheelers, three wheelers, tractors, RTC బస్సులు, దాంతో పాటుగా సంస్థలు సొంతంగా ఉపయోగించుకోవడానికి అవసరమైనటువంటి బస్సులతో సహా వీటన్నిటికీ అన్లిమిటెడ్ బస్సెస్, అన్లిమిటెడ్ నెంబర్ తోటి 100% tax exemption and registration exemption చేసే విధంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది.